పదిహేడవ రోజు. ఈరోజు కథలో యేసు గాలిని, అలలను శాంతింపచేసిన అద్భుతం గురించి తెలుసుకుందాము. సాయంత్రం సమయం. గలిలయ సముద్రం మీద ఒక చిన్న పడవ నెమ్మదిగా ముందుకు సాగుతోంది. యేసు శిష్యులు ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. రోజంతా బోధించిన యేసు అలసిపోయి పడవ వెనుక భాగంలో నిద్రపోతున్నారు. కాని ఒక్కసారిగా ఆకాశం మారిపోయింది. గాలి బలంగా వీచింది. అలలు ఎగిసిపడ్డాయి. పడవలోపలికి నీరు చేరడం మొదలయింది. శిష్యులు భయంతో కుదేలయ్యారు. ప్రభువా, మేము మునిగిపోతున్నాం, దయచేసి లేవండి అని వారు అరిచారు. యేసు కళ్ళు తెరిచారు. శాంతంగా లేచారు. అలలను గాలిని చూశారు. అప్పుడు ఒక్క మాట చెప్పారు, శాంతించు, నిశ్శబ్దమవ్వు. ఆ మాట పూర్తయిన వెంటనే గాలి పూర్తిగా ఆగిపోయింది. అలలు సద్దుమణిగాయి. సముద్రం అద్దంలా నిశ్శబ్దంగా మారింది. శిష్యులు ఆశ్చర్యపోయారు. వారు ఒకరినొకరు చూస్తూ అన్నారు, ఇతడెవరు? గాలి, అలలు కూడా ఆయన మాట వింటున్నాయి. యేసు వారిని ప్రేమగా చూచి అన్నాడు, భయపడకండి, విశ్వాసము ఉండాలి. ఈ కథ మనకు గుర్తుచేస్తుంది, జీవితం అనే సముద్రం ఎంత కఠినంగా మారినా, ఎంత తుఫాను వచ్చినా, మన పడవలో యేసు ఉన్నంతకాలం తుఫాను మనల్ని గెలవలేదు. యేసు ఒక్క మాట చాలు మన జీవితంలోని ప్రతి తుఫానును శాంతింపజేయటానికి. నమ్మకం ఉంచండి, ఆయన మీతో ఉన్నాడు. ప్రతిరోజూ ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VDLifeStudio. ధన్యవాదములు.